మంత్రివర్గ విస్తరణకు Chandrababu నాయుడు గారు రెడీ అయిపోతున్నారా? ఇప్పటికే గవర్నర్ని కలిసి వచ్చారు. గవర్నర్ని కలిసి వచ్చిన తర్వాతే మంత్రుల్లో ఒక టెన్షన్ మొదలైంది. మా మంత్రి పదవులు ఉంటాయా ఊడిపోతాయా అనేది. అలాగని చెప్పి మొత్తం అయితే మార్చేయరు, ఖచ్చితంగా ఒక నలుగురిన ఐదుగురిన మారుస్తారు అనేది లేదు. ఒకవేళ Chandrababu గారి దృష్టిలో మార్కులు తక్కువ పడిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటే పది మంది వరకు మార్చే అవకాశం ఉంటుంది అనేది ఒక ప్రచారం. అలా అయితే కనుక యాభై శాతం దాదాపుగా మంత్రులు ఖాళీ అయిపోతారు. కొత్త వాళ్ళకి అవకాశాలు ఇచ్చినట్టు అవుతుంది. వాళ్ళకి ఏడాదికే మా మంత్రి పదవులు కోల్పోయాం తక్కువ మార్కులు అనేది ఉన్న వాళ్ళు జాగ్రత్త పడతారు. కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా చాలా యాక్టివ్గా పనిచేసేందుకు అవకాశం ఉంటుంది అనేది ఆ నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇప్పటికే ఐవీఆర్ఎస్ సర్వేల ద్వారా చాలా రిపోర్టులు తెప్పించుకున్నారు. దాదాపుగా ఒక నాలుగైదు సర్వేల ద్వారా రిపోర్టులు తెప్పించుకున్నారట ఎమ్మెల్యేలు మంత్రుల పనితీరు మీద. అలాగే ఇందులో ఎవరైతే ఎమ్మెల్యేలు నియోజకవర్గంలో కష్టపడి పనిచేస్తున్నారో వాళ్ళకి ఎవరికైతే అనుభవం ఉందో అవగాహన ఉందో అలాంటి వాళ్ళని క్యాబినెట్లోకి తీసుకోవాలి, మంత్రి పదవి ఇవ్వాలని. అలాగే ఇప్పటికే భారతీయ జనతా పార్టీకి ఒకటి, అలాగే జ Janasena కి మరొకటి మంత్రి పదవులు కూడా ఇవ్వాలి అనేది ఇవ్వడానికి కూడా సిద్ధమవుతున్నారు. రెండు పదవులు వాళ్ళకే పోతే ఇక పార్టీలో ఎంతమందికి ఇవ్వాలి, ఎంతమంది ఆశావాహులు ఆశావాహులు చాలా మంది ఉన్నారు. కనీసం నాలుగైదు పదవులైనా ఇవ్వాలి. వాళ్ళకి రెండు ఇచ్చినప్పుడు, మిత్రపక్షాలు రెండు ఇచ్చినప్పుడు ఇక్కడ నాలుగైనా ఫిల్ చేయాలి. అంటే దాదాపు ఒక ఆరు, లేదు ఇంకా ఎక్కువ ఇవ్వాలనుకుంటే ఒక ఏడెనిమిది పదవులైనా ఇవ్వాలి. అంటే మంత్రివర్గ విస్తరణ ఈసారి ఏదో ఒకటో రెండో కాదు, దాదాపు ఐదు నుంచి పది మధ్యలో ఎమ్మెల్యేలకైతే చెక్ పడబోతోంది. అదే నేపథ్యంలో కొత్త వాళ్ళకి అవకాశం రాబోతోంది. ఇందులో భాగంగానే ఇప్పుడు ఇప్పటికే పల్లా శ్రీనివాస్ ఖచ్చితంగా ఆయనకి ఇవ్వాలి అనేది అక్కడ మూడు ఫిక్స్ అయిపోతున్నాయి. టీడీపీకి ఒకటి, Janasena కు ఒకటి, బీజేపీకి ఒకటి. ఇక మిగిలిన వాళ్ళు చాలా మందే ఉన్నారు ఆశావాహులు. ఇలాంటి వాళ్ళందరి కోసం ఇప్పుడు ఏం చేయబోతున్నారు Chandrababu నాయుడు గారు, ఎవరెవరు పేర్లు ఫైనల్ చేస్తారు అనేది ఆ కసరత్తు అయితే మొదలైందట. తుది కసరత్తు ఖచ్చితంగా ఇక ఎన్నో రోజుల్లో లేదు, మంత్రివర్గ విస్తరణ త్వరలోనే జరగబోతోంది అనేది ఆ పార్టీ నుంచి వినిపిస్తున్నమాట.